హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మనం ఈ వీడియోలో వచ్చేసి ఆల్రెడీ చూసుంటారు కదా టైటిల్ వచ్చేసి. అయితే ఆ కోనేరు గురించి మనం చూద్దాము. మనము ఇప్పుడు వచ్చేసి మహానందిలో ఉన్నాము. ఈ మహానందిలోనే మనం మహానందీశ్వర ఆలయం గురించి తెలుసుకుందాం ఒకసారి. అయితే ముందుగా మనం ఈ ఆలయం చరిత్ర గురించి చూసుకునే ముందు ఒకసారి మనం మీ అందరికీ పేరు పేరున thanks చెప్తున్నాను. ఎందుకంటే మన ఛానల్ని సపోర్ట్ చేస్తున్నందుకు, అదే విధంగా మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేస్తున్నందుకు, అదే ఒకసారి అందరికి మీరు మరలా మరలా సబ్స్క్రైబ్ చేయమని ప్రతి ఒక్కరికి చెప్పండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇక మనం ఈ యొక్క ఆలయం గురించి ఒకసారి తెలుసుకుందాం. అయితే ఈ ఆలయం వచ్చేసి పూర్వం ఈ 19వ శతాబ్దం తొలి భాగంలో దట్టమైన ఆ అరణ్యంలో ఉండేదంట. అయితే 1830లో ఈ ప్రాంతానికి కాశీయాత్రలో భాగంగా వచ్చిన యాత్రా చరిత్రకారుడు ఏనుగుల వీరస్వామయ్య తన కాశీయాత్ర చరిత్రలో భాగంగా ఆ వివరాలని ఇక్కడ చెప్పాడంట. గుడి చుట్టుపక్కల సకల వృక్షాలు ఉండేవని, గుడి సమీపంలో గుడిసె కూడా ఉండేది కాదని అతను రాసిన వాటిలో వీటి గురించి చెప్పాడంట. అయితే అప్పట్లో అన్ని వస్తువులు బస్వాపురం నుంచి తెచ్చుకోవాల్సి వచ్చేదంట. చివరకు నిప్పు దొరకడం కూడా ఇక్కడ కొద్దిగా ఇబ్బందికరంగానే ఉండేదట. రాత్రిపూట మనుషులు ఉండేవాళ్ళు కాదని, అర్చకునిగా తమిళుడు ఉండేవారని, వచ్చిన వారు తామే శివునికి అభిషేకం చేసి పూజించేందుకు అంగీకరించేవారని. అంటే అప్పట్లో వచ్చేవారు ఉంటారు కదా దూరం నుంచి, ఎక్కడి నుంచి వచ్చినా వాళ్ళనే డైరెక్ట్గా స్వామివారికి అభిషేకం చేయమని చెప్పేసి దానికి అనుమతులు కూడా ఇచ్చేవారంట అక్కడ. అయితే తర్వాత ఏంటంటే అర్చకుడు ప్రతిదినం ఉదయం ఏకూజామున వచ్చి ఆ స్వామివారికి ఆలయ గర్భగుడి తెరిచేవారట. గోసాయిలు బైరాగులు 2-3 రోజులు ఆ స్థలంలోనే ఉండి పునశ్చరణ చేసేవారట. మొత్తానికైతే మాత్రం 1830లో నాటికి ఇది పుణ్యక్షేత్రంగా ప్రసిద్ధిమైన సౌకర్యాలకు తీవ్రమైన ఇబ్బంది ఉండేదంట. అయితే ఇప్పుడు మాత్రం ఇప్పుడున్న పరిస్థితుల్లో మాత్రం ఇక్కడ రూమ్స్ కావచ్చు, ఉండడానికి నిత్య అన్న కార్యక్రమం ఒకటి కావచ్చు, ఇలా ప్రతి సౌకర్యాలు మాత్రం ఇప్పుడు అన్నీ అందుబాటులోనే ఉన్నాయి. ఇప్పుడు వచ్చేసి మనం ఇక్కడ చూసుకుంటే ఇదిగో చూడండి, మనం లోపలికి వచ్చాం కదా. ఇక్కడ వచ్చేసి శివుని యొక్క విగ్రహము చూడండి, చాలా పెద్దగా కట్టించారు. ఇక తర్వాత వచ్చేసి అమ్మవారిది, పార్వతి అమ్మవారిది కూడా విగ్రహం ఉంది అటువైపు. ఒకసారి వెళ్ళి అక్కడికి వెళ్ళి చూద్దాం ఒకసారి మనం. అయితే ఇదంతా ఏంటంటే మనం ఆలయం లోపలికి వచ్చేటప్పుడే మన మధ్యలోనే ఉంటుంది మనకి. ఇప్పుడు చూసారు కదా మీరు, మనం బయట నుంచి వచ్చాము చూసారా, అయితే ఇక్కడే ఉంటుంది ఇక అమ్మవారు, పార్వతి అమ్మవారిది. అయితే ఇక్కడ మనకి ఇక మనం తర్వాత వచ్చేసి బయట కొలనులు ఉన్నాయి కదా రెండు, విష్ణుగుండి బ్రహ్మగుండి అని అంటారు వీటిని. అంటే లోపల శివునిది, మనం ఈ రెండు చిన్న కోనేరులు కదా ఇక్కడ చూడండి. ఒకదాన్ని బ్రహ్మది అని, ఈ మరొకటి వచ్చేసి విష్ణువుది అని చెప్పేసి చెప్తూ ఉంటారు. ఇప్పుడు మనం వచ్చేసి ఒకసారి ఇటు కూడా చూద్దాం. ఇదిగోండి, ఇది వచ్చేసి ఇంకొక కొలను. మనకి ఇప్పుడు మనం ఇటు నుంచి ఇంకా లోపలికి వెళ్తుంటే మనకి ఇక్కడ ఏంటంటే ఎవరైనా ఉచిత దర్శనం చేసుకోవాలనుకునే వాళ్ళు మనం ఇక్కడ లోపలికి వెళ్ళేటప్పుడే మనకి లెఫ్ట్ సైడ్ ఆ బోర్డు కనిపిస్తుంది కదా, ఇటు నుంచి ఉచిత దర్శనానికి వెళ్ళే దారి ఇది వచ్చేసి మనకి. ఇంకా ఇప్పుడు మనం లోపలికి వెళ్దాం. ఇప్పుడు మనం వచ్చేసి మెయిన్ కోనేరు దగ్గరికి వెళ్తున్నాం. మీరు చూసారంటే మెయిన్ కోనేరు అనేది చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది. ఒకసారి లోపలికి వెళ్దాము. ఇది వచ్చేసి మెయిన్ ఆలయానికి ఇంకా ఆల్మోస్ట్ లోపలికి వచ్చేసాం. మెయిన్ గాలిగోపురం ఇదిగోండి, ఈ కనిపించేదే మనకు వచ్చేసి మెయిన్ కోనేరు ఉంటుంది. ఇదిగో ఒకసారి గాలిగోపురం చూడండి. ఇదంతా ఈ ఆవరణం అంతా ఏంటంటే ఒకప్పుడు ఏంటంటే ఇక్కడ దూర ప్రాంతాల నుంచి వచ్చేవాళ్ళు ఉండటానికి కూడా లోపల అనుమతి ఇచ్చేవాళ్ళు. ఈ చుట్టూ ఉంది చూసారా, ఇదంతా ఏంటంటే యాత్రికులు, దూర ప్రాంతాల నుంచి వచ్చిన యాత్రికులు బస చేయడానికి ఉపయోగించుకునేవాళ్ళు. సాధువులు కావచ్చు లేదా ఎవరైనా సరే వాళ్ళు ఇక్కడ ఉండేసి ఈ మామూలుగా వాళ్ళ యొక్క 2 రోజులు కావచ్చు, 3 రోజులు కావచ్చు, ఎన్ని రోజులైనా ఇక్కడ ఉండటానికైతే చాలా అంటే చాలా వీలుగా ఉండేది. ఇప్పుడు కాలం మారే కొద్దీ ఇక్కడ ఏంటంటే ఈ యొక్క ఆలయాన్ని శుభ్రంగా ఉంచటం లేదని చెప్పేసి, అపరిశుభ్రం చేస్తున్నారని చెప్పేసి చాలా వరకు ఏంటంటే పర్మిషన్లు అయితే ఎవరికి ఇవ్వట్లేదు, ఎవరిని ఉంచట్లేదు కూడా. మనం ఒకసారి ఈ కోనేరు కూడా చూద్దాం. ఈ కోనేరు వచ్చేసి మనకి మార్నింగు ఆల్మోస్ట్ 6 నుంచి అలాగా తెరుస్తారు. అంటే అందరం మనం ఇక్కడ ఎవరైనా సరే స్నానం చేయొచ్చు. మార్నింగ్ 6 to మధ్యాహ్నం దాకా ఉంటుంది అనుకుంటా. సో ఈ కోనేరులో ఏంటంటే మనకి చాలా అంటే చాలా క్రిస్టల్ క్లియర్గా ఉంటుంది. ఒకసారి మీరు చూస్తే చాలా అంటే చాలా క్లియర్గా కనిపిస్తుంటుంది. ఇదంతా వచ్చేసి కోనేరు చూడండి ఒకసారి. ఈ కోనేరు మనం ఒకసారి లోపలికి దిగి కూడా ఒకసారి పర్మిషన్ తీసుకొని అయినా సరే లోపలికి దిగి ఒకసారి అంతా కోనేరు అంతా ఒకసారి చూద్దాం. ఈ కోనేరులోకి ఆ వాటర్ అనేవి ఎక్కడి నుంచి వస్తున్నాయి అది కూడా చూద్దాం. ఇది వచ్చేసి మెయిన్ మన గర్భాలయం, స్వామివారి గర్భాలయం. ఇది వచ్చేసి కోనేరు కదా. ఇప్పుడు మనం ఒకసారి లోపలికి వెళ్ళి కోనేరులో దిగి ఆ నీళ్ళు అనేది ఎక్కడి నుంచి వస్తున్నాయి, ఎటువైపు వెళ్తాయి అనేది ఒకసారి చూస్తే ఏంటంటే మనకి ఒక అర్థమవుతుంది. చూడండి ఎంత క్లియర్గా అంటే దాదాపు ఇవి వచ్చేసి 6-7 అడుగులు, 5.5 అడుగుల నుంచి 6 అడుగుల దాకా ఉంటాయి లోతు వచ్చేసి. అయినా సరే మనకి అంత లోతు ఉన్నా సరే మనకి కింద ఒక చిన్న రాయి, అది రాయలు కూడా కనిపిస్తున్నాయి చూడండి. మనం ఏంటంటే ఆ కోనేరులో దిగిన తర్వాత చిన్న రూపాయి, ఒక రూపాయి బిళ్ళ వేసినా కానీ కోనేరులో కనిపిస్తుంది మనకి. ఇప్పుడు మనం వదిలేసి అయితే ఇప్పుడు ఒకసారి మనం ఈ కోనేరులోకి దిగి ఈ కోనేరుని ఒకసారి చూద్దాం. అయితే ఈ కోనేరు వచ్చేసి మనకి మెయిన్ ఆలయానికి, అది మనకు కనిపిస్తుంది చూసారా ఎదురుగా, అది వచ్చేసి మెయిన్ ఆలయం యొక్క ముఖద్వారానికి. ఇది మనకి వెనక వైపు గోపురానికి వచ్చేసి ఇది మధ్యలో ఉంటుంది ఈ కోనేరు వచ్చేసి. ఇది ఎంత స్వచ్ఛమైన నీరు అంటే గోముఖశిల నుంచి ఈ దారి అనేది మనకు ఒకసారి ఇప్పుడు ఇక్కడ కనిపిస్తుంది సరే ఒక రంధ్రం అనేది, అవి బయటికి వెళ్ళేది. బయట మనం కోనేరులు చూసాం కదా, ఆ కోనేరులోకి ఈ కోనేరులో నుంచి బయట ఉన్న రెండు కోనేరులకి నీళ్ళు వెళ్తుంటాయి. అదే అండి. ఇది వచ్చేసి ఏంటంటే ఈ నీరు అనేది ప్రధాన ఆలయంలోని శివలింగం ఉంది కదా, ఆ శివలింగం కింద నుండి నీరు 5 ఊటలుగా నీరు ఊరుతూ ఉంటుందంట. ఈ నీరు వచ్చేసి మామూలుగా పుష్కరంలోనే బయటికి మనకి కనిపిస్తూ ఉంటాయి. ఎక్కడి నుంచి వస్తుంది మనకి ఆ వచ్చే చోటు అనేది కూడా కనిపిస్తుంది. ఒకసారి చూపిస్తాను అది కూడా. అయితే ఈ ఇందులోకి వచ్చిన నీరు వచ్చేసి మనకి రెండు గుండాలకి వెళ్తూ ఉంటాయి. బయట ఉన్న రెండు గుండాలకి నీరు అయితే వెళ్తూ ఉంటుంది. ఈ నీరు బయటకు ప్రవహించిన తర్వాత ఈ నీరు వచ్చేసి దాదాపుగా 3000 ఎకరాలకి నీరైతే అందిస్తుందంట అది. ఈ నీరు వచ్చేసి ఎంత శుభ్రంగా ఉంటాయంటే పరిశుభ్రంగా ఈ నీరు ఉండే స్వచ్ఛత, నీరు కదలకుండా, మనం ఇప్పుడు నేను దిగా కాబట్టి మీకు నీరు కదులుతుంది, అదే ఇక్కడ నీరు కదలకుండా ఉంటే చూసే వాళ్ళకి పైనుంచి అసలు ఇక్కడ నీళ్ళు ఉన్నాయా అన్నంత ఇదిగా అనిపిస్తుంది. ఈ నీరు ఎంత ఔషధ గుణాలు ఉన్నాయంటే ఈ నీరుని ఇంకా ఈ నీటికి ఏంటంటే స్వామివారి కింద నుంచి వస్తున్నాయని చెప్పేసి కథనాలు ఉన్నాయి. ఆ మెయిన్ గర్భాలయంలోని గుళ్ళో నుంచి ఆ స్వామివారి కింద నుంచి ఈ నీరు ఉద్భవించి బయటకు వస్తున్నాయని చెప్పేసి కథనాలు ఉన్నాయి. అయితే ఈ నీరు యొక్క విశిష్టత ఏంటంటే మనం చలికాలంలో ఈ కోనేరులో కనుక మునిగితే చాలా వెచ్చగా అనిపిస్తుంది. అదే అది ఎండాకాలం కనుక అయితే మనకి చాలా అంటే చాలా చల్లగా అనిపిస్తుంటుంది. వాతావరణానికి తగ్గట్టుగా ఇది ఈ కోనేరులో ఉంటాయి. సో ఎలా ఉంటాయంటే అంత బాగుంటాయి. ఈ నీటి యొక్క ప్రత్యేక లక్షణం ఏంటంటే 5.5 అడుగులు, ఇందాక చెప్పాను కదా, 5.5 అడుగులు లోతున్నా సరే ఒక రూపాయి బిళ్ళని మీరు కావాలంటే చూడండి, ఒక రూపాయి బిళ్ళని లోపలేస్తే మీకు అది పైనుంచి చూసినా కదా చాలా స్పష్టంగా కనపడుతుంది ఈ యొక్క రూపాయి బిళ్ళ అయితే. ఈ నీటిని మనం తీర్థంగా ఇంటికి తీసుకెళ్ళేసి తాగిన ఎంతో అద్భుతంగా మనకి ఎటువంటి సర్వ రోగాలు ఉన్నా సరే నయమవుతాయి. ఎందుకంటే దీనికి ఎన్నో ఔషధ గుణాలు ఎక్కడి నుంచో పారుతుంటాయి కాబట్టి స్వామివారి స్వామివారి కింద నుంచి వస్తుంటాయి అని చెప్పేసి ఉన్నాయి కాబట్టి సో ఎంతో మంచిగా ఉంటాయి ఈ నీరైతే. చూసారా ఎంత బాగున్నాయి అసలు, పైనుంచి ఒకసారి చూడండి మీరు, మీకే చూపిస్తున్నాను కదా. ఆ రాళ్ళు అనేవి కూడా మనం రియల్గా చూసేది వేరుగా ఉంటుంది, మీకు కెమెరాలో చూస్తుంటే కొద్దిగా ఇదిగా అనిపిస్తుంటుంది. మీరు ఖచ్చితంగా ఈ కోనేరులో అయితే మాత్రం ఎవరు వచ్చినా సరే ఒకసారి కోనేరు స్నానం అనేది చేయండి, మీకు అప్పుడే తెలుస్తుంది సో అది కోనేరు యొక్క విశిష్టత అనేది. Okay friends, thanks for watching. Please like, share and subscribe. మన ఛానల్ని అందరికీ తెలిసేలా చెప్పండి. అదను ప్లస్ మీరు కూడా సబ్స్క్రైబ్ చేయండి, చేపించండి. మరికొన్ని వీడియోలతో మనం కలుద్దాం.